28 జూలై 2021న విశాఖ జిల్లా కలెక్టర్గా డాక్టర్ మల్లికార్జున బాధ్యత చేపట్టారు. వైసీపీ పెద్దలకు భూములు అప్పజెప్పే పనులు చక్కబెట్టారు. CM Jagan, CS Jawahar Reddy, collector మల్లికార్జునది ఒకే జిల్లా కడప జిల్లా అని పీతలమూర్తి యాదవ్ అన్నారు.
చెందినటువంటి doctor KS Jawahar Reddy chief secretary గారి సేవలో, ధనుంజయ రెడ్డి గారి సేవలో, భారతీ రెడ్డి గారి సేవలో, విజయసాయి రెడ్డి సేవలో, వైవి సుబ్బారెడ్డి సేవలో తరిస్తున్న మాట వాస్తవం కాదా? కడప వాళ్ళకే కొమ్ము కాయడానికే ఈ యొక్క కలెక్టర్ మల్లికార్జున్ని ఇక్కడ తీసుకొచ్చిన మాట వాస్తవం కాదా? విశాఖ జిల్లా చరిత్రలో ఈ కలెక్టర్ హయాంలో జరిగినటువంటి భూదోపిడీ ఇప్పటి వరకు కూడా గత జిల్లా కలెక్టర్లు ఎవరూ కూడా ఇంత పెద్ద ఎత్తున జరగలేదు. ఉమ్మడి రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కేంద్ర బాధ్యతలు వహిస్తున్నటువంటి ఐఏఎస్ అధికారుల చరిత్రలో ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో కూడా కలిపి చెప్తున్నా, మన రాష్ట్ర చీఫ్ సెక్రటరీ కేఎస్ జవహర్ రెడ్డి చేసినంత అత్యంత అవినీతిపరుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఈ డాక్టర్ కేఎస్ జవహర్ రెడ్డి కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఐఏఎస్ మొత్తం అందరూ కూడా, భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ఇంత పెద్ద అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఒక ఐఏఎస్ అధికారి, అది చీఫ్ సెక్రటరీ ఈ భారతదేశంలో లేరు. అయితే ఐఏఎస్గా ఉన్నటువంటి అధికారి ఐఆర్ఎస్ అని, జీ హుజూర్ అని సేవ చేసే దాంట్లో క్రమంలో భాగంగా యథేచ్ఛగా జవహర్ రెడ్డి సేవలో, జవహర్ రెడ్డి బినామీ సేవలో తరించారని చెప్పి చెప్పడానికి ఇది నిదర్శనం కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మేము మీరు చూడండి, భోగాపురం చుట్టుపక్కల, Bhogapuram international airport చుట్టుపక్కల 30 కిలోమీటర్ రేడియస్లో పూసపాటిరేగ కావచ్చు, రణస్థలం కావచ్చు, ఇటు ఆనందపురం, ఇటు పెందుర్తి కావచ్చు, భీమిలి కావచ్చు, పద్మనాభం, ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్నటువంటి అత్యంత విలువైనటువంటి అసైన్ ల్యాండ్స్ని దళిత పేద నిరుపేదల బడుగు బలహీన వర్గాలు చెందినటువంటి అసైన్ భూముల్ని, డీ పట్టాల్ని డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి బినామీలు అలాగే మంత్రులు, వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు బినామీలు రాయించేసుకున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి 9 లక్షల ఎకరాలు ఏదైతే కలెక్టర్ గారు చెప్పారో అవి కూడా ఎంత మేరకు రిజిస్ట్రేషన్ అయినాయి, ఎక్కడా కూడా ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లలో జారీ చేసిన వాటిల్లో విశాఖ విజయనగరం జిల్లాలో రిజిస్ట్రేషన్ అయినంత శాతం ఈ రాష్ట్రంలో ఎక్కడా జరగలేదనేది మేము చెప్తా ఉన్నాము. ఈ యొక్క మల్లికార్జున కలెక్టర్ గారు జారీ చేసింది పేద రైతుల కోసం కాదు, బడుగు బలహీన వర్గాల దళితుల భూముల కోసం కాదు, సాక్షాత్తు జవహర్ రెడ్డి బినామీలకి పెద్ద ఎత్తున ముడుపులు తీసుకొని దీంట్లో జిల్లా కలెక్టర్ నేను కూడా భాగస్వామిని అని చెప్పుకునే చెప్పారు నిన్న, చెప్పకనే. ఎందుకంటే సామాన్య రైతు కనుక ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ కావాలని దరఖాస్తు చేసుకుంటే ఆ దరఖాస్తు ప్రకారంగా వాళ్ళకి ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ జారీ చేసే పరిస్థితి లేదని చెప్పి జవహర్ రెడ్డి బినామీలే బెదిరించారు. దానికి ఉదాహరణ ఈ గండిగుండంలో ఉన్నటువంటి ఏదైతే ఈ భూములు ఉన్నాయో, అలాగే అన్ని ప్రాంతాల్లోని సూర్యరెడ్డి త్రిలోక్కి సుభాష్కి ఎవరైతే రైతులు లొంగలేదో, వాళ్ళ ఒత్తిడికి భయపడలేదు, మీ యొక్క ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ మేము ఇవ్వాలి అని అంటే లేదా మీ భూములు ప్రభుత్వ వశం అయిపోతాయని చెప్పి బెదిరించి సగం భూములు లాక్కున్నారంటే దాంట్లో ఈ రెవెన్యూ అధికారులు విఆర్ఓ దగ్గర నుంచి, ఎంఆర్ఓ దగ్గర నుంచి, ఆర్డీఓ, జాయింట్ కలెక్టర్, కలెక్టర్ గారికి పెద్ద ఎత్తున వాటాలు ముడితేనే కదా ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ జారీ చేయగలిగారు. అంటే ఎన్ని వందల కోట్ల రూపాయలు ఈ యొక్క అధికారులు మల్లికార్జున గారి నేతృత్వంలో దోచుకున్నారో దీన్ని బట్టి అర్థమవుతుంది మనకి. నిజంగా కలెక్టర్ గారి యొక్క ప్రక్రియ 10 నెలల నుంచి జరుగుతుందని చెప్పారు. మీకు ఒకే ఒక ఉదాహరణ చెప్తామండి. ఏదైతే